Seven two double zero ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు రవికిషోర్ సుంకర, జర్నలిస్ట్. రియల్ ఎస్టేట్కి రెక్కలు వచ్చాయా అంటే నిజంగానే రెక్కలు వచ్చాయని మనం చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే నవంబర్లో ఉన్న గణాంకాలే ఆ విధంగా చెప్పాలి చెప్తున్నాయి. నవంబర్లో దాదాపుగా ఇరవై వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఆంధ్రజ్యోతి యొక్క దినపత్రికలో ఉన్న ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన శీర్షికను మనం పరిశీలిస్తే ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో కదలిక, నవంబర్లో పుంజుకున్న వ్యాపారం, స్థలాల కొనుగోలుకు మొగ్గు చూపుతున్న అన్ని వర్గాలు, సురక్షిత పెట్టుబడులనే నమ్మకంతో ఇళ్ల స్థలాల కొనుగోళ్లు, ధర తగ్గించి విక్రయి విక్రయించడము కారణమవుతుంది. ప్రధానంగా ఉమ్మడి జి ఉమ్మడి జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మళ్ళీ పుంజుకుంటుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఆరంభం నుంచి స్తబ్దుగా ఉన్న మార్కెట్ ఇటీవలే కాస్త కదలిక వచ్చింది. ఇప్పుడిప్పుడే రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరుగుతోంది. హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో hydra చర్యలతో ప్రధానంగా అందరూ కూడా దే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ జిల్లా కేంద్రాల్లో కొనుగోలు చేయడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. హైదరాబాద్లో ముఖ్యంగా hydra యొక్క ఎఫెక్ట్తో ప్రజలు భయానకమైన వాతావరణం నెలకొన్న ఉన్న పరిస్థితుల్లో ఎంతో హ్యూజ్ అమౌంట్తో ఇన్వెస్ట్ చేసేది రియల్ ఎస్టేట్ రంగం. సో ఇలాంటి రంగంలో అక్కడ అన్నీ కూడా అనుమానాలకు తావైన పరిస్థితుల్లో భాగంగా జిల్లా కేంద్రాల మీద దృష్టి కేంద్రీకరించారు ప్రజలు. అందులో భాగంగా మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో రియల్ ఎస్టేట్ అనేది చాలా బాగా పుంజుకుంది. ఒక నవంబర్ నెలని పరిశీలిస్తే దాదాపుగా ఇరవై వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఉమ్మడి జిల్లాలోని మున్సిపాలిటీలు, పట్టణాలు, జాతీయ రహదారుల వెంట ఇళ్ల స్థలాల క్రయ విక్రయాలు పెరిగాయి. మొత్తంగా గత ఏడాదితో పోలిస్తే లావాదేవీలు తక్కువ ఉన్నా నవంబర్ నుంచి మళ్ళీ ఊపందుకోవడంతో ఇదే పరిస్థితి వచ్చే ఏడాది మార్చి నెల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు రి రియల్ ఎస్టేట్ నిపుణులు. అందులో భాగంగా సానుకూల పరిస్థితుల్లో రియల్కు ఊపు, కరువు నుంచి ఉపశమనం కలగడమే గాక వానాకాలంలో వ్యవసాయంలో ఆదాయం కలిసి రావడంతో మధ్యతరగతి వర్గాలు తక్కువ మొత్తంలోనైనా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడుతున్నారు. సమీప పట్టణాలు, సమీప ప్రాంతాల్లో వెంచర్లలో ప్లాట్లు కొనుగోలు చేస్తూ వీరు చేస్తున్నారు. వీరితో పాటు ఉద్యోగులు, ఉపాధ్యాయులు సైతం ఇటీవల రియల్ రంగంలో పెట్టుబడులు పెడుతున్నారు. హైదరాబాద్ మార్కెట్ ఆశాజనకంగా లేకపోవడం, స్థలాలకు భద్రత లేకపోవడంతో జిల్లాలోనే పెట్టుబడులు సురక్షితమని భావించి ఇక్కడే కొనుగోలు చేస్తున్నారు. వ్యాపారాల్లో సైతం వ్యాపారుల్లో సైతం ఆశాజనక లాభాలు వస్తుండటంతో వ్యాపారులు, చిరు వ్యాపారులు సైతం రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడుతున్నారు. ప్రధానంగా హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో hydra ఆపరేషన్, అక్కడ ఫ్లాట్ల కొనుగోలుపై భవిష్యత్తులో ఏ ఇబ్బంది వస్తుందో అనే ఆందోళనలో ప్రజల్లో ఉంది.
దీంతో సురక్షితమైన పెట్టుబడులకు ఉమ్మడి జిల్లాలోని సరిహద్దు ప్రాంతాల్లోనైన చౌటుప్పల్, భువనగిరి, నార్కట్పల్లితో పాటు మాల్, చింతలపల్లి ఉమ్మడి జిల్లాలోని పట్టణాల సమీపంలో వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేస్తున్నారు. వాటితో పాటుగా నూతన జిల్లా కేంద్రమైన సూర్యాపేటలో కూడా రియల్ ఎస్టేట్ అనేది ఊపందుకుంది. ముఖ్యంగా మనం నవంబర్ నెలలో ఇరవై వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లను మనం పరిశీలిస్తే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పదిహేను సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కలిపి ఒక నవంబర్ నెలలో ఇరవై వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగాయి. గత ఏడాది నవంబర్లో కేవలం తొమ్మిది వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరగ్గా ప్రభుత్వానికి ఇరవై ఆరు కోట్ల మేర ఆదాయం సమకూరింది. ఈ ఏడాది నవంబర్లో ఇరవై వేల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లతో ప్రభుత్వానికి దాదాపుగా అరవై తొమ్మిది కోట్ల ఆదాయం సమకూరింది. గత ఏడాది అక్టోబర్లో పదివేల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లు కాగా ఇరవై తొమ్మిది కోట్లు ఆదాయం వచ్చింది. ఈ ఏడాది అక్టోబర్లో పదివేల ఐదు వందల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరగ్గా ముప్పై మూడు కోట్ల వ్యాపార ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ చేయగా నాలుగు వందల పన్నెండు కోట్ల ఆదాయం వస్తే, ఈ ఏడాది ఏప్రిల్ ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు తొంభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్లు జరిగితే రెండు వందల డెబ్బై ఏడు కోట్ల ఆదాయం వచ్చింది. ఈ ఏడాది అంతా రిజిస్ట్రేషన్లో కొంత మందగమనంగా ఏర్పడగా అక్టోబర్ చివరి వారం నుంచి తిరిగి పుంజుకుంది. నవంబర్లో గత ఏడాది కంటే రెట్టింపు డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఇదే ఒరవడి కొనసాగే కొనసాగే సూచనలు ఉండడం, మార్కెట్లో ధరలు కూడా తగ్గడంతో రానున్న నాలుగు నెలల్లో ఈ యొక్క రియల్ ఎస్టేట్ ట్రెండ్ అనేది ఇదే విధంగా ముందుకు సాగే అవకాశం ఉంది. సో ప్రధానంగా మనం ఈ యొక్క ఆంధ్రజ్యోతి ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన శీర్షికను పరిశీలిస్తే ఈ నెల నుంచి అంటే దాదాపుగా లాస్ట్ గత నెల నుండి మొదలు పెడితే కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఓ అవకాశాలు పెరిగాయి. కారణం ఏంటి అంటే ఈ ఈ ఏడాది వర్ష వర్షాలు పుష్టిగా పడ్డాయి. రైతులు కూడా పంటలు చాలా బాగా పండించుకున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా మినిమం గ్యారంటీ అనే లెవెల్లో వ్యవసాయ పంటలు పండించుకున్నారు. మిగిలిన డబ్బుల్ని పిల్లల యొక్క భవిష్యత్తులో భాగంగా ఈ రియల్ ఎస్టేట్ మీద పెట్టే అవకాశం ఉంది. కాబట్టి అది హైదరాబాద్లో ఏదైతే ఈ హైడ్రా అనే ఒక ఉపద్రవం చోటు చేసుకుందో ఆ క్రమంలో మొత్తం రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టే వ్యక్తులందరూ కూడా జిల్లా కేంద్రాలైన సూర్యాపేట, నల్గొండ, తర్వాత ఈ యొక్క హైవే హైవే ప్రాంతాలైన చౌటుప్పల్, నార్కెట్పల్లి ఇలాంటి ఏరియాలలో కూడా రియల్ ఎస్టేట్ రంగం డెవలప్ అవుతుంది. ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగం గురించి మనం చర్చించుకోవడం అవసరమైన రంగం. ఇది చాలా వరకు ఎంతోమందికి ఉపయోగపడే రంగం. ఎంతోమంది వ్యక్తులు ఈ రంగం మీద ఆధారపడి ఎన్నో అప్పులు తీసుకొని వచ్చి మరీ ఈ యొక్క రంగం మీద ఇన్వెస్ట్ చేసిన పరిస్థితి. కాబట్టి మేము seven two double zero news నుంచి విన్నవించుకునేది ఏంటి అంటే వ్యాపారస్తులు కూడా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా సరైన ప్లాట్లను పర్చేజ్ చేస్తున్న వ్యక్తులకు చూపించాల్సిన అవసరం ఉంది. లీగల్ ఎంటిటీ ఉన్న డాక్యుమెంట్లను చూపించి తరోగా డాక్యుమెంట్లను వెరిఫై చేసుకొని ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళకి సక్రమమైన మార్గంలో ప్లాట్లను అమ్మి వారికి అన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ యొక్క ప్లాట్లను విక్రయిస్తే వారి యొక్క నమ్మకం పెరుగుతుంది అనేది మేము సెవెన్ టూ డబల్ జీరో నుంచి కోరుకుంటూ ముగిస్తున్నాం.